షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Big big breaking. Actually ఇది Bangalore లో జరిగినటువంటి ఇన్సిడెంట్. Bangalore తుముకూరుకి సంబంధించిన ఏరియాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. కానీ అసలు ఈ పిక్ చూసినా లేకపోతే ఈ వార్త విన్నా సరే మనకే భయమేస్తోంది. మీరు స్పష్టంగా చూడొచ్చు, కుక్క నోట్లో మనిషి చెయ్యి ఉంది, కట్ అయిపోయిన చెయ్యి ఉంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక భయంకరమైన మర్డర్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగింది. ఆ కుక్క మనిషి యొక్క హ్యాండ్ని మనం చూస్తున్నాం కదా, ఇదే ఆ పిక్ని ఆ వ్యక్తి ఎవరైతే సదరు వ్యక్తి ఎవరైతే చూసారో ఒక్కసారి షాక్కి గురైనటువంటి పరిస్థితి. కుక్క నోట్లో మనిషికి సంబంధించిన హ్యాండ్ ఏంటి అని ఆయన షాక్ అవ్వడమే కాకుండా పిక్ తీసిండు, వెంటనే దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. దీంతో హుటాహుటిన పోలీసులు కూడా రంగంలోకి దిగిండ్రు. అయితే ఈ త్రీ కిలోమీటర్స్ రేడియస్ అంటే ఇప్పుడు ఈ కుక్క ఎక్కడి నుంచి అయితే ఈ హ్యాండ్ని తీసుకొని వచ్చిందో ఆ చుట్టుపక్కల మూడు కిలోమీటర్లు వెతికినప్పుడు పోలీసులకు షాకింగ్కి సంబంధించిన ఏమంటారు షాకింగ్ ఇన్సిడెంట్ అనుకోండి, లేకపోతే ఒక రకంగా పోలీసులే షాక్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పుడు ఒక హ్యాండ్ కుక్క ఏదైతే తీసుకొచ్చిందో ఇంకో హ్యాండ్, అట్లాగే రెండు కాళ్ళు, అట్లాగే మనిషి యొక్క పేగులు అండ్ మాంసం ముద్ద, ఇట్లా మొత్తం ఆ మూడు కిలోమీటర్ల రేడియస్లోనే ఐదు ప్రాంతాల్లో ఇవి కనుగొన్నారు పోలీసులు. దీంతో పోలీసులు అసలు ఒక రకంగా అసలు ఇది ఎవరిది అయి ఉంటుంది అంటే మహిళదా లేకపోతే పురుషుడిదా, ఎవరిది అయి ఉంటుంది అన్నప్పుడు ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చిండ్రు, ఇది ఖచ్చితంగా ఒక మహిళ యొక్క మృతదేహమే అయి ఉంటుంది. కానీ ఇంత దారుణంగా, ఇంత విచక్షణారహితంగా ఒక మనిషిని ఇన్ని భాగాలుగా కట్ చేసి మూడు కిలోమీటర్ల రేడియస్లో, అంటే ఈ Bangalore సమీపంలోని తుముకూరు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఐదు ప్రదేశాల్లో ఈ మనిషి యొక్క భాగాలు అక్కడక్కడ కనిపించడమే కాకుండా ఇప్పుడు అసలు మనిషి భాగాలు దొరికాయి, అంటే కాళ్ళు, చేతులు, మాంసం ముద్ద ఇట్లా ఇవి దొరికాయి. కానీ మనిషి యొక్క తల మాత్రం ఇంకా ఇప్పటి వరకు కూడా కనుగొనలేకపోయినరు. అట్లాగే ఇది ఎవరింత దారుణంగా హత్య చేసి ఉంటారు, ఎక్కడో హత్య చేసి ఇక్కడ పడేసి ఉంటారా? అండ్ ఇంకోటి ఏంటంటే Bangalore కి సంబంధించిన వ్యక్తేనా, మహిళనా పురుషుడా, ఆ డిఎన్ఏ టెస్ట్లో ఏం తేలబోతోంది, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏం రాబోతోంది, డాగ్ స్క్వాడ్ ద్వారా ఎంక్వైరీ చేసినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లో తిప్పినప్పుడు ఈ డాగ్ స్క్వాడే వెళ్ళి ఈ ఐదు ప్రదేశాల్లో ఆ మనిషి యొక్క భాగాలు గుర్తించింది. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క చిక్కుముడి వీడాలి అంటే అక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు ఏంటి, సీసీ ఫుటేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, అట్లాగే ఏ వెహికల్స్ వెళ్ళాయి, ఏ వెహికల్స్ వచ్చాయి, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించారా, ఇట్లా అమ్మాయిలాగా కనిపిస్తోంది కాబట్టి ఏమైనా అత్యాచారం ఏమైనా జరుగుంటుందా, అండ్ మిస్సింగ్ కేసెస్ ఏమైనా నమోదయ్యాయా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఈ Bangalore చుట్టుపక్కల ప్రాంతాల్లో నాలుగు ప్రదేశాల్ని ఎంచుకున్నారు. అది తుముకూరు, అట్లాగే చిక్మంగళూరు ఒకటి, అండ్ ఇంకో రెండు ప్లేసెస్ని ఎంచుకొని ఈ చుట్టుపక్కల దగ్గర ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్ ఏమైనా నమోదు చేశారా అనేటువంటిది ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు సీసీ ఫుటేజ్ కీలకంగా మారబోతోంది. మిస్సింగ్ కేసెస్ ఏమైనా నమోదైతే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించి ఇప్పుడు అమ్మాయి అయితే మిస్సింగ్ కేస్ అమ్మాయి అయినప్పుడు వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ బంధువుల్ని పిలిపించి డిఎన్ఏ టెస్ట్ చేసి మ్యాచ్ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ ఇప్పటి వరకు కూడా తల దొరకకపోవడం ఇప్పుడు అతిపెద్ద ట్విస్ట్ అనుకోండి, అతి భయంకరమైనటువంటిది అనుకోండి. ఇప్పుడు పోలీసులు ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకోవడమే కాకుండా అసలు ఏం జరుగుంటుంది, ఎందుకు ఇంత భయంకరంగా మనిషిని ఇంత నరికి మరీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రదేశాల్లో పడేస్తే అది ఒక కుక్క అక్కడికి వెళ్ళి మనిషి యొక్క శరీర భాగంలో ఏదైతే చెయ్యి ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చినప్పటికీ మాత్రమే ఇప్పుడు ఈ వార్త బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్. సో ఇది అతిపెద్ద ఛాలెంజింగ్గా తీసుకున్నారు పోలీసులు కూడా, దర్యాప్తు కూడా చాలా సీరియస్గా టేకప్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ మిస్టీరియస్ ఎందుకు, ఎవరు ఇంత దారుణంగా ఒక మహిళని చంపి ఉంటారు, చంపడమే కాకుండా ఇంత దారుణంగా ఆమె బాడీ పార్ట్స్ని అత్యంత భయంకరంగా చాలా చోట్ల పడవేయడం ఏంటి అనేది కూడా పోలీసులు ఇప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తున్న సిచ్యువేషన్. అట్లాగే అతి తొందరగా ఈ కేసుని ఛేదించే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.